Hi everyone, welcome to our channel. So మీరు ఉంగరాల జుట్టు ఉందని బాగా టెన్షన్ బాధపడుతూ ఉన్నారా? కర్లీ హెయిర్ అని ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారా? జుట్టు సిల్కీగా ఉన్న వారికి కర్లీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అదే కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళేమో ఈ చింపిరి జుట్టు నా వల్ల కాదు బాబోయ్ అంటూ సిల్కీ జుట్టును కోరుకుంటూ ఉంటారు. నిజానికి వచ్చేసి మాట్లాడుకుంటే ఎవరి జుట్టు వాళ్ళకైతే అస్సలు నచ్చదండి. నిజానికి ఎవరి జుట్టు తత్వం వారికైతే అస్సలు నచ్చదు. ఇలా స్మూత్గా సిల్కీగా ఉందని అస్సలు నచ్చదు కొంచెం వాళ్ళకి. ఇంకా కర్లీగా ఉన్న వాళ్ళది వావ్ అని మనం అనుకుంటాం. కానీ అయితే ఉంగరాల జుట్టు సాధారణంగానే పొడిగా ఉంటుంది, దాంతో నిర్జీవంగా కనిపిస్తుంది. మెయింటైన్ చేయడం కూడా కొందరు కష్టంగా అనిపిస్తుంది. ఇంకా జుట్టుకు చిక్కులు తీయాలన్నా, ఇంకా ఆయిల్ పెట్టాలన్నా, దువ్వాలన్నా కూడా ఇంత గంపలాగా లేస్తూ ఉంటుంది. చాలా కష్టంగా అనిపిస్తుంది మెయింటైన్ చేయడం అయితే. ఇంకా అలాంటప్పుడు కొన్ని సింపుల్ చిట్కాలు పాటిస్తే కర్లీ హెయిర్ను అందంగా కనిపించేలాగా చేయొచ్చు. ఇంకా చాలా వరకు హెల్దీగా పెంచుకోవచ్చు కూడా. కొంతమందికి రోజు తలస్నానం చేయడం అలవాటు. కర్లీ హెయిర్ ఉన్నవారు కొందరు ఇలాగే చేస్తూ ఉంటారు. దీనివల్ల జుట్టు మరింత పొడిబారిపోతూ ఉంటుంది. అందుకే వారానికి 1-2 సార్లు మించి తలస్నానం చేయకూడదండి ఈ కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళైతే. అది కూడా గాఢత తక్కువగా ఉండే షాంపూని నీళ్ళలో కలుపుకొని చేయడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇందులో కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు ఎక్కువగా రాలే ఛాన్స్ ఉంటుంది. సో షాంపూలో అయితే కెమికల్స్ తక్కువగా ఉన్నవి చూస్ చేసుకోవాలి. ఇంకా ఖచ్చితంగా డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా వాటర్లో యాడ్ చేసుకొని మనం షాంపూని అయితే జుట్టుకి అప్లై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఇంకా కెమికల్స్ ప్రభావం అయితే కొంచెం తగ్గుతూ ఉంటుంది. తలస్నానం తర్వాత కండిషనర్ను రాయడం మర్చిపోవద్దు. ఇంకా ఈ కర్లీ జుట్టు ఉన్న వాళ్ళు ఇది కేశాలు పొడిబారకుండా చేస్తుంది. అలాగే తలస్నానానికి వేడి నీళ్లు కాకుండా జస్ట్ గోరువెచ్చని లేదంటే చల్లటి నీళ్లు ఉపయోగించుకుంటే చాలా మంచిది. కర్లీ హెయిర్ సంరక్షణ కోసం వారానికి 3 సార్లైనా మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేయాలి. ఇంకా రిలాక్స్ కోసం మర్దన చేయాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఈ క్రమంలో కొబ్బరి నూనె కుదుళ్ళు వెంట్రుకలపై అప్లై చేసి కాసేపు బాగా మర్దన చేయాలి. ఇలా రాత్రుళ్ళు నూనె పెట్టుకొని మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేస్తే జిడ్డుగా కూడా అనిపించదు. ఒకవేళ ఇలా నూనె పెట్టుకున్న మరుసటి రోజు తలస్నానం చేయకపోతే జెల్ అలాంటివైతే కండిషనర్ కొద్దిగా తీసుకొని జుట్టుకు పట్టించాలి. ఇలా చేయడం ద్వారా నూనె వల్ల జుట్టు జిడ్డుగా అనిపించకుండా జాగ్రత్త పడవచ్చు. తడిగా ఉన్న జుట్టును దువ్వడం, టవల్తో గట్టిగా రుద్దుతూ తుడవడం, ఇంకా డ్రయ్యర్తో ఆరబెట్టుకోవడం జుట్టుని వంటివి అయితే అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇవి జుట్టు ఆరోగ్యానికి ఎక్కువగా దెబ్బతీస్తాయి. మెత్తటి కాటన్ క్లాత్తో జుట్టును పొడిగా తుడుచుకొని నార్మల్గా తుడుచుకోవాలి. లేదా చాలా మంది అయితే జుట్టుని ఇంకా కొట్టడం, ఇంకా టవల్ తీసుకొని కొట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు అటు ఇటు. అలా కూడా చేయొద్దు, కట్ అవుతూ ఉంటుంది మన జుట్టు అనేది. ఆరిన తర్వాత చెక్క దువ్వెనతో, పెద్ద దంతాల దువ్వెనతో చిక్కు తీసుకోవడం మంచిది. తడిగా ఉన్న కర్లీ హెయిర్ను బిగుతుగా జడ వేసుకోవడం లేదా ముడి వేయడం వంటివి చేస్తే జుట్టు చివర్లు చిట్లిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జుట్టును ముడేసే ముందు సహజంగానే ఆరనివ్వడం ఉత్తమం. నార్మల్గా ఆరకుండా హెయిర్ డ్రయర్లని ఇంకా గాలితోటి ఆరబెట్టుకోవడం లేదా జుట్టును ఎక్కువగా తుడవడం అలాంటివి అయితే చేయొద్దు. షియా బటర్, నువ్వుల నూనె వంటివి కర్లీ హెయిర్ సంరక్షణకు చక్కగా ఉపయోగపడతాయండి. ఉంగరాల జుట్టు పొడిబారకుండా ఇంట్లోనే తయారు చేసుకునే హెయిర్ స్ప్రే కూడా చక్కగా పనిచేస్తుంది. ఈ క్రమంలో ఒక స్ప్రే బాటిల్లో ఇంకా డిస్టిల్డ్ వాటర్ నింపి ఇందులో కొన్ని చుక్కలు చొప్పున vegetable oil, rosemary oil, lavender నూనె వేసి ఒకసారి షేక్ చేసి పెట్టుకోవాలి. దీన్ని జుట్టుపై అప్పుడప్పుడు స్ప్రే చేస్తుండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే నీళ్లు, కొబ్బరి నీళ్లు, పండ్లు, రసాలు, నీటి శాతం ఎక్కువగా ఉండే కీరా, పుచ్చకాయ, మంచి ఫ్రూట్స్ జ్యూసెస్, మిల్క్ షేక్స్ వంటి కాయగూరలు తీసుకోవడం చాలా మంచిది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.